చెప్పమ్మా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకు తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు కానీ తనకి నచ్చినవి కావు ఓహో భార్య అంటే ఎంత ఎంత ప్రేమ గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాంబ్లెడి తెలుగు సినిమాలు చూడను వేడి కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్ళేవారు దాంట్లో ఉందమ్మా తప్పన్నరా గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట లేదు లోన గడేసుంది కిటికీలోంచి చూసా అక్కడ ఆ చీటు పండు దాంతో ఎకసెట్టాలు పకపకలోను ఆరి పేమ భాగవతం అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి కావాలండి నేను ఎల్ఐసికి అయితాలని ఇంగ్లీష్ తెలుగులో చెప్పించుకుంటున్నానండి ఆ ఇంగ్లీష్ తెలుగు మాట్లా ఇంగ్లీష్ తెలుగు మాటలు చూసి ఎంత మంచిగా పెడతామండి అది మీ పిచ్చి ముందు సరదాలనుకుందండి చేరే చేసిన దానికోసం తని బిడ్డల కోసమే కదండి ఆ మాత్రం స్పాతం లేకుండా చూసారా ఇవరు పెళ్ళానికి బల్లానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా సినిమాలకి షికారులకి తీసుకెళ్లటం గోరమా బెల్లం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం అహోరాత్రాలో ప్రవేణి చెప్పించుకోవడం ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పవయ్యా చెప్పు ఇంకేమేం చేసిందో నిన్న రాసి పెట్టిందో హింస పెట్టిందో చెప్పు అయ్యే చెప్పబట్టండి అయ్యి పోలీసు కనబడు ఇలబడు నేను తుండుగుడ్డ కట్టుకుని తారానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు ఒప్పడు పేరు చారి పడిపోతే ఇకేక నవ్వడం పిల్లల్ని పకపక నవ్వమంటు కాపీలో ఉప్పేయడం ఎద్దులో ఏం పోసినా కాపురెల్లా నిప్పులు పోయలేదుగా ఆ ముండలే ఒసాయ్ మాటలు తిన్నా కదా అని దాన్ని ముండగింద నవ్వటే చెప్పమ్మా కోట్లు అలాంటి చెడ్డు మాట్లాడకూడదు మరేం అనబట్టవమ్మ కడుపు మండిపడ్డ ఉంటే నా కంట నీకొస్తే తెలుస్తుంది బాబాయ్ మా చెడ్డు తండ్రి కాసేపు ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది దీనంతటికీ కారణం కృష్ణ యదుభూషణ హార్ నిస్సల ముందు గెలిచినా ఓడినా నన్నే నవ్వులు పాలు చేస్తావు కదా అదేమిటి అంతే కదా గెలిస్తే పోస్ ఆడదానిపై గెలుపు అంటారు ఓడితే ఆడదాని చేతిలో అంటారు ఆడదంటే అంత అలుసుగా ఉందా అలుసు కాదు బయ్యం అందువల్ల ఈ కేసు వదిలి లేదా కనీసం ఓడిపో అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా అదేమిటి కాలికేస్తే మెడకేస్తాం మెడకేస్తే కాలుకేస్తా అలారం పెట్టి మీరే నేర్పించారు కదా అవును కదా అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా ఆ ఓ సారీ కావాలనే లాగా రాధా నాతో పెట్టుకోవద్దు ఓడిపోతావు నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది చేదు కూడా ఒక రుచే అందరూ అస్తమానం అన్ని కేసులు గెలిచేస్తున్నారా రాధా మాట విను నేను ఇంట్లో నీ మొగుణ్ణి కాని కోట్లో వీరభద్రుణ్ణి నిన్ను నీ బొండం క్లైంట్ ని చిప్స్ కింద వేయించి కరకరా నవ్విలేస్తాను సునాయాసంగా డ్యూటీలో ఆలి చూలి అనే దయాదాక్షిణ్యాలు ఉండవు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుందని పెద్దలు చెప్పారు రాధా నీ క్లయింట్ ధర్మదేవత కాదు రాక్షసి ఆవిడ మొగుడిని రోజు కొడుతున్నాడు తెలుసా మొన్న ఆసుపత్రిలో అతనే చూపించాడు మీకు రెండో వాతలే అన్ని అబద్ధాలే పైగా వాడేమంత అమాయకుడు కాదు రాక్షసుడు పెళ్ళాని చేయత్తు కొట్టేలా ప్రవర్తించడం నీచుడు వాడికి శిక్ష పడి తీరాలి పడదు నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు ఈగలు మీద పడవు ఈగలు బాలు వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా ఈ కేసు వదిలే ఏడ్చినట్టుంది ఇది రాదమ్మకు రెండో కేసు ద్వితీయ విఘ్నం పనికి రాదు జై బాబు గారు జై జై బాబు గారు అయ్యో అయ్యో అదేంట మంచం నడుగులో అడిగేశావు బిగించిన వారంతా వదులైపోయింది అబ్బా మనోరాలు మళ్ళీ నేర్చుకోండి హలో వాట్ యు వాంట్ నేనయ్యా పబ్లిక్ ట్రాన్స్పోర్టర్ ని ఓ మాట రావాలి ఎస్ సార్ అలాగే సార్ వచ్చేస్తున్నా టెన్ మినిట్స్ నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా నాకేం కోపం లేదు రాదు జలసి లేదు రాదు నీ చొచ్చోలు నాకు అనవసరం జాలి పడకు నాకు చిరాకు చొచ్చోలు కాదు మహాప్రభు చొక్కాలు చొక్కా లేని కోటు రైకలేని కోకన్

ఎవరిష్టో వాళ్ళది బామ్మ నా ఇష్టం నాది తస్తా ఐ మీన్ తట్ సాల్ నీ బానుశృతి ఐ మీన్ నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు ఐఎమ్ గోయింగ్ నేనేం భయపడి పారిపోవడం లేదు నాకు నీ మీద కోపం లేదు అసలు ఎంతకైనా లేదు పనుంది థర్డ్ ఆల్ హలో రాధా గోపాలం హియా మీరెవరండి రాధా నేనే నాన్నని హలో నాన్నగారు బాగున్నారా చూడు ఓ అర్జెంట్ పనిపడింది ఫోన్ లో చెప్పేది కాదు నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది నాన్నగారు అమ్మకేమైనా అదేం లేదులేమ్మా అంత బానే ఉన్నారు ఇట్స్ అబౌట్ ఎ కేస్ నువ్వు వెంటనే బయలుదేరు సరే మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్ గా అలాగా ఊరికే పిలవరుగా నువ్వు వెళ్ళి ఎక్కడికెళ్లారో ఎక్కడున్నారు నువ్వు పద ముందు వాడు వచ్చాక నేను చెప్తాగా ఫ్లైన్ కు టైం లేదంటున్నావు వాడా కోపంగా వెళ్ళాడు హలో ఎయిర్పోర్ట్ రాదా రాదా ఒక్క గుక్కెడు పాలు తాగా ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు వస్తానండి ఓ మై గాడ్ రేపు కేసుంది నా తరఫున ఆయనతో చెప్పండి బాయ్ అలాగే నమ్మా శుభం రాగే సౌండ్ పెట్టి అహోరించండి లేకపోతే టీవీ కట్ వేయండి నర్వస్ అయిపోతున్నాను డిస్టర్బ్ అని డిస్టర్బ్ వెర్బు క్రియ డిస్టర్బెన్స్ అనాలి నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి తెలుగులో ఎరవండి చాలు నాకు చిరాకు ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు